అందరికీ నమస్కారం. కురుమూర్తి జాతరకి వెళ్దామా? వచ్చేసేయండి. మా మరిది పెళ్ళి అవ్వగానే ఇంకా జాతర చూసుకొని హైదరాబాద్ అయితే వెళ్ళిపోదాం అనుకున్నాము. ఇది నేను సెకండ్ టైం అండి ఈ జాతరకి రావడం. చాలా బాగుంటుంది. కురుమూర్తి అంటే వెంకటేశ్వర స్వామి. ఈ ఆలయాన్ని పేదల తిరుపతి అని కూడా అంటారు. ఇంకా మనమైతే ఫ్రెష్ అప్ అయిపోదాం. ఇక్కడ కోనేరు అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మేము కోనేరులోనే స్నానం అయితే చేయబోతున్నాము. ఈ జాతర కార్తీక మాసంలోనే స్టార్ట్ అవుతుందండి. స్టార్ట్ అయ్యి 2-3 డేస్కే మేము వెళ్ళిన వీడియో పెట్టడం అయితే లేట్ అయిపోయింది. ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ టెంపుల్ యొక్క హిస్టరీ కూడా నేను అక్కడ వాళ్ళని అడిగి మరీ తెలుసుకున్నాను. అవన్నీ నెక్స్ట్ షార్ట్స్లో నేను చెప్తాను. కోనేరు చూపిస్తాను చూడండి, ఎంతో బాగుంటుంది. ఇది కార్తీక మాసంలోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి జాతర నది స్నానం చాలా ఇంపార్టెంట్ అంటారు. సిటీ లైఫ్లో నది స్నానం అనేది కుదరదు కాబట్టి ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళి ఇలా కోనేరులో స్నానం చేసి నీటి దీపాలు అయితే వదులుతారు. నేనైతే అప్పుడు వదలలేదండి నీటి దీపాలు, ఎండెక్కేసింది కాబట్టి. గుళ్ళో మాత్రం దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టి మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి అయితే ప్రార్థించుకున్నాను. ఈ జాతర స్టార్ట్ అయ్యే ముందు ఉద్దాల జరుగుతుందండి. ఉద్దాల అంటే దేవుడి పాదుకలు. ఆ టైంలో భక్తులు చాలా మంది వస్తారు. కానీ ఆ రోజు ఫుల్ వర్షం ఉండడం వల్ల భక్తులు ఎవరు రాలేదంట. ఇప్పుడిప్పుడే మెల్లగా వస్తున్నారు.
ఈ కోనేరు కూడా పెద్ద లోతు లేదండి, మా చిన్న పాప నెక్ లైన్ వరకే ఉంది. మళ్ళీ నెక్స్ట్ షాట్లో కలుద్దాం. అంతవరకు bye bye, see you, take care.